హాయ్ అండి, అందరికీ నమస్కారం. పేపర్ 2లో Maths సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి త్రికోణమితి అనువర్తనాల నుంచి tet DSCకి ఉపయోగపడే విధంగా మీకు ఈరోజు నేను ఒక వీడియోలో చెప్పబోతున్నాను.
tet DSCలో చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా టెట్లో 2 మార్కులు సాధించే విధంగా వచ్చే ఈ త్రికోణమితి సబ్జెక్ట్లో మీకు first of all sine theta, cos theta, tan theta, cot theta, sec theta, cosec theta. ఇందులో 2 మెథడ్స్ ఉన్నాయి. ఆ 2 మెథడ్స్లో ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఇది, సెకండ్ మెథడ్ ఈ వాల్యూస్ వచ్చిన తర్వాత వస్తాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, సైన్ టీటాకి రివర్స్ కాస్ టీటా, ట్యాన్ టీటాకి రివర్స్ కాట్ టీటా, సెక్ టీటాకి రివర్స్ కొసెక్ టీటా. సో ఇందులో డిగ్రీస్ కూడా ఉంటాయి. 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees, 90 degrees. So ఇందులో మెయిన్గా మనకు వచ్చేసి ఈ వాల్యూస్ వస్తే మనకు ఏ ప్రాబ్లం అయినా ఏ సొల్యూషన్ అయినా మనం కనుక్కోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, సైన్ టీటా, సైన్ 0 వాల్యూ వచ్చేసి 0, అదేవిధంగా సైన్ 30 వాల్యూ వచ్చేసి 1/2, sine 45 value 1/√2, sine 60 value √3/2, sine 90 value వచ్చేసి 1. ఈ కాస్ టీటా అనేది సైన్ వాల్యూస్కి రివర్స్లో ఉంటుంది. ఎలా చూడండి, కాస్ 0 వాల్యూ వచ్చేసి 1, ఇక్కడ చూడండి సైన్ 90 వాల్యూ వచ్చేసి 1. సో మనకి కాస్ 0 వాల్యూ వచ్చేసి 1 అవుతుందన్నమాట. కాస్ 30 వాల్యూ వచ్చేసి √3/2, సైన్ 60 వాల్యూ వచ్చేసి √3/2. సో దీనికి రివర్స్ వచ్చేసి కాస్ 30 వాల్యూ √3/2 అవుతుంది. సైన్ 45, కాస్ 45 వాల్యూ చూడండి 1/√2, అదేవిధంగా sine 45 also 1/√2, cos 60 value వచ్చేసి 1/2, సైన్ 30 వాల్యూ కూడా 1/2, కాస్ 90 వాల్యూ వచ్చేసి 0 అవుతుంది, సైన్ 0 వాల్యూ వచ్చేసి 0 అవుతుంది. అంటే sine theta and cos theta అనేది ఒకదానికి ఒకటి ఆపోజిట్గా ఉంటాయి. అంటే సైన్ టీటాకి ఆపోజిట్ ఏది అని అంటే కాస్ టీటా, సైన్ టీటా వాల్యూస్కి ఆపోజిట్ వచ్చేసి కాస్ టీటా వాల్యూస్గా వస్తాయి.
నెక్స్ట్ చూడండి tan theta. Tan theta cot theta కూడా రెండు ఒకదానికొకటి ఆపోజిట్గా ఉంటాయి. అది ఏ విధంగా చూడండి, tan 0 value వచ్చేసి 0గా ఉంటుంది, కాట్ 90 వాల్యూ వచ్చేసి 0గా ఉంటుంది. Tan 30 value వచ్చేసి 1/√3గా ఉంటుంది, కాట్ 60 వాల్యూ వచ్చేసి 1/√3 ఉంటుంది. Tan 45 value వచ్చేసి 1 ఉంటుంది, కాట్ 45 వాల్యూ వచ్చేసి 1 ఉంటుంది. Tan 60 value వచ్చేసి √3 ఉంటుంది, కాట్ 60 వాల్యూ వచ్చేసి 1/√3 ఉంటుంది. Tan 90 value వచ్చేసి ఇన్ఫినిటీ ఉంటుంది, కాట్ 0 వాల్యూ వచ్చేసి ఇన్ఫినిటీ ఉంటుంది. అంటే ఈ విధంగా చూడండి, tan టీటాలో 0, 30, 45, 60, 90, కాట్ టీటాలో 0, 1/√3, 1, √3, ఇన్ఫినిటీ. అంటే tan టీటాకి రివర్స్గా కాట్ టీటా అనేది ఉంటుందన్నమాట. Sec theta, cosec theta. Next వచ్చేసి సెక్ టీటా, కొసెక్ టీటా అనేవి రెండు కూడా ఆపోజిట్లో ఉంటాయి. సెక్ 0 వాల్యూ వచ్చేసి 1, కొసెక్ 90 వాల్యూ వచ్చేసి 1, సెక్ 30 వాల్యూ వచ్చేసి 2/√3, కొసెక్ 60 వాల్యూ వచ్చేసి 2/√3, సెక్ 45 వచ్చేసి √2, కొసెక్ 45 వచ్చేసి √2, సెక్ 60 వాల్యూ వచ్చేసి 2, కొసెక్ 30 వాల్యూ వచ్చేసి 2, సెక్ 90 వాల్యూ వచ్చేసి ఇన్ఫినిటీ, కొసెక్ 0 వాల్యూ వచ్చేసి ఇన్ఫినిటీ. అంటే ఇక్కడ చూడండి, sine theta and cos theta అనేది opposite, tan theta and cot theta అనేది opposite, sec theta and cosec theta అనేది ఆపోజిట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, sine theta cos theta, tan theta cot theta, sec theta cosec theta. అయితే ఈ వాల్యూస్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఈ వాల్యూస్కి అంటే ఈ sine theta, cos theta, tan theta, cot theta, sec theta and cosec theta వీటికి ఈ వాల్యూస్ అనేవి ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, అంటే ఈ వాల్యూస్ వీటికి ఎలా వచ్చాయి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ నేను సైన్ టీటా తీసుకున్నప్పుడు నేను ఒక 5 స్టెప్స్ తీసుకుంటాను. Step 1, step 2, step 3, step 4 and step 5, step 6. 6 steps తీసుకొని సైన్ టీటా వాల్యూస్ ఏ విధంగా వచ్చాయి అంటే సైన్ టీటాకి 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees and 90 degrees అనే వాల్యూస్ ఏ విధంగా వచ్చాయి అనేది స్టెప్స్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ సైన్ టీటా తీసుకుంటే 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees and అదేవిధంగా 90 డిగ్రీస్. చూడండి, స్టెప్ 1లో చూస్తే స్టెప్ 1లో నేను 0, 1, 2, 3, 4 అనే వాల్యూస్ తీసుకున్నాను. 0, 1, 2, 3, 4 అనే 5 వాల్యూస్ అనేవి తీసుకోవడం జరిగిందనమాట. సో స్టెప్ 2లో ఏం చేశానంటే ప్రతి వాల్యూకి అంటే 0, 1, 2, 3, 4 వాల్యూస్కి నేను బై 4 అనేది యాడ్ చేయడం జరిగిందనమాట. చూడండి, స్టెప్ 2లో 0కి బై 4, 1కి బై 4, 2కి బై 4, 3కి బై 4 అండ్ 4కి బై 4 అనేది యాడ్ చేయడం జరిగింది. స్టెప్ 3లో ఏం చేశానంటే ఈ 0/4 అనే వాల్యూకి రూట్ అనేది యాడ్ చేయడం జరిగింది. చూడండి, 0/4కి రూట్, అదేవిధంగా 1/4కి రూట్, 2/4 వాల్యూకి రూట్, అదేవిధంగా 3/4కి రూట్, 4/4 అనే వాల్యూకి రూట్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇంతవరకే అర్థమైంది కదా. స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3లో ఫస్ట్ 0 తీసుకున్నాను, తర్వాత బై 4 అనేది యాడ్ చేశాను, అదేవిధంగా రూట్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, స్టెప్ 4లో 0 బై సంథింగ్, 0 బై సంథింగ్ అంటే 0 అనే వాల్యూయే వస్తుందన్నమాట. సో రూట్ 0. ఇక్కడ చూడండి, 1కి రూట్ వేరే చేశాను, 4కి రూట్ వేరే చేశాను. సో రూట్ 1 అనే అంటే కూడా 1 వస్తుంది. బై రూట్ 2 రూట్ 2, ఇక్కడ 2 ఇంటూ 2, 2 ఇంటూ 2 వచ్చేసి 4 కాబట్టి రూట్ 2 స్క్వేర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, 2/4 అనే వాల్యూ ఉంది కదా, 2 1 జా 2 2 జా. సో ఆన్సర్ ఎంత వచ్చింది, 1/2, రూట్ 1/2. అండ్ రూట్ 3/4లో రూట్ 3కి సపరేట్గా, నెక్స్ట్ 2 4 ఉంది కదా, 4కి 2 ఇంటూ 2 అంటే 2 స్క్వేర్, 2 స్క్వేర్ వచ్చేసి ఆన్సర్ 4 కాబట్టి 2 స్క్వేర్ అనేది రాసుకున్నాను. సో 4/4 అని ఉంది కదా ఇక్కడ, సో 4/4 అంటే 1 అనేది వస్తుంది కాబట్టి రూట్ 1 అనేది రాసుకోవడం జరిగింది. స్టెప్ 4 అనేది అర్థమైంది కదా. 0/4 0 బై సంథింగ్, 0 కన్నా 0 బై 0 తర్వాత బై దగ్గర ఏ వాల్యూ ఉన్నా కూడా ఆ వాల్యూ ఏమవుతుందని అంటే 0ఏ అవుతుంది. సో 0 అనేది రాసుకున్నాను. ఇక్కడ 4కి ఏం చేశాను, 2 ఇంటూ 2 రాసుకున్నాను. 2 స్క్వేర్ వచ్చేసి 4 అనేది వచ్చింది. ఇక్కడ క్యాన్సలేషన్ చేశాను, క్యాన్సలేషన్ అవైలబుల్గా ఉంది కాబట్టి 2 1 జా అండ్ 2 2 జా 1/2. ఇక్కడ 3/4కి మళ్ళీ 2 స్క్వేర్ లాగా అంటే 2 ఇంటూ 2 వచ్చేసి 4 అనమాట. సో 4 అనేది రాసుకున్నాను. ఇక్కడ క్యాన్సలేషన్ అవుతుంది కాబట్టి 4 4 అంటే 1 అనేది ఆన్సర్ వస్తుంది కాబట్టి 1. ఈ విధంగా స్టెప్ 4 అనేది కంప్లీట్ చేశాను. నెక్స్ట్ స్టెప్ 5కి రూట్ సంథింగ్ 0, రూట్ 0 వచ్చేసి వాల్యూ 0 అవుతుంది కాబట్టి 0 రాసుకున్నాను. ఇక్కడ 1 బై 2 రూట్ 2 ఉంది కదా, 2 1 బై రూట్ 2 స్క్వేర్ ఉంది కదా, సో స్క్వేర్ అండ్ రూట్ అనేది క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఏం మిగులుతుంది మనకి కింద అంటే 2 అనేది మిగులుతుంది కాబట్టి 1 బై 2. ఇక్కడ ఏం చేశానంటే రూట్ 1 బై రూట్ 2 అంటే ఒక్క పైన దానికి కింద దానికి రూట్ అనేది సపరేట్గా చేసి రాయడం జరిగిందనమాట. సో రూట్ 1 వాల్యూ ఎప్పుడు కూడా 1 అవుతుంది కాబట్టి కింద రూట్ 2 అనే వాల్యూ ఉంటుంది. ఇక్కడ కూడా రూట్ 3 బై రూట్ 2 స్క్వేర్ అనేది రాసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా 2 రూట్ అనేది క్యాన్సిల్ అవుతుంది, రూట్ 3 బై 2 అనేది మిగులుతుంది. సో రూట్ 1 వాల్యూ వచ్చేసి 1 అవుతుంది కాబట్టి 1 అనేది రాసుకోవడం జరిగింది. నెక్స్ట్ చూడండి స్టెప్ 6. స్టెప్ 6లో ఆన్సర్స్ 0 0, 1 బై 2కి 1 by 2, 1 by root 2 and root 3 by 2 1. Answer వచ్చేసి సైన్ టీటా వాల్యూస్ అనేవి ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయడం జరిగిందనమాట. అర్థమైంది కదా? Step 1, step 2, step 3, step 4, step 5, step 6. చూడండి 0 1 2 3 4 అనే వాల్యూస్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ స్టెప్లో బై 4 అనేది యాడ్ చేయడం జరిగింది ప్రతిదానికి. అండ్ అదేవిధంగా స్టెప్ 3లో ప్రతిదానికి రూట్ అనేది యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ రూట్ వాల్యూస్ అనేది ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. రూట్ 0 వచ్చేసి రూట్ 0 బై సంథింగ్ అనేది ఉంటే ఎప్పుడు కూడా వాల్యూ అనేది 0 అవుతుంది కాబట్టి 0. అండ్ ప్రతిదానికి నేను వాల్యూస్కి రూట్ అనేది సపరేట్ సపరేట్గా రాసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో సైన్ టీటా వాల్యూస్ అనేవి సైన్ 0 వచ్చేసి 0, సైన్ 30 వచ్చేసి 1 బై 2, సైన్ 45 వచ్చేసి 1 బై రూట్ 2, సైన్ 60 వచ్చేసి రూట్ 3 బై 2, సైన్ 90 వచ్చేసి 1. ఈ విధంగా నేను వాల్యూస్ అనేవి ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. మీకు కాస్ టీటా వాల్యూస్ కావాలి అని అంటే సైన్ టీటా వాల్యూస్కి రివర్స్గా రాసుకోవాలి. సైన్ టీటా వాల్యూస్కి రివర్స్గా 1, రూట్ 3 బై 2, 1 బై రూట్ 2, 1 బై 2, 0 ఈ విధంగా రాసుకుంటే మనకి వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా టాన్ టీటా వాల్యూ రావాలి అని అంటే మనకు sine theta by cos theta అనేది చేయాలి. టాన్ టీటా రావాలి అని అంటే sine theta by cos theta అనేది చేస్తే మనకి టాన్ టీటా వాల్యూస్ వస్తాయి. అవి ఏ విధంగా అనేది చూద్దాం చూడండి. Tan theta is equal to formula వచ్చేసి sine theta by cos theta కదా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ tan టీటాలో 0, 30 degrees, 40 degrees, 45 degrees, 60 degrees, 90 degrees అనేవి తీసుకోవడం జరిగింది. సో సైన్ 0 వాల్యూ వచ్చేసి 0. అదేవిధంగా కాస్ 0 వాల్యూ వచ్చేసి ఎంత ఉంది ఇక్కడ 1 అనేది ఉంది కాబట్టి ఇక్కడ 1 అనేది రాసుకున్నాను. అండ్ అదేవిధంగా sine theta value, sine 30 value వచ్చేసి 1/2 అండ్ కాస్ 30 వాల్యూ వచ్చేసి √3/2 అనేది రాసుకోవడం జరిగింది. అండ్ సైన్ 45 వాల్యూ వచ్చేసి 1/√2, కాస్ 45 వచ్చేసి 1/√2 అనేది రాసుకోవడం జరిగింది. సైన్ 60 వాల్యూ వచ్చేసి √3/2, కాస్ 60 వాల్యూ వచ్చేసి 1/2. అండ్ అదేవిధంగా సైన్ 90 వాల్యూ వచ్చేసి 1 అండ్ కాస్ 90 వాల్యూ వచ్చేసి 0 అనేది రాసుకున్నాను. సో ఈ వాల్యూస్ అనేవి ఇక్కడ ఉన్నాయి మీకు. సో ఇక్కడ చూడండి tan theta values ఏ విధంగా వచ్చాయి. Sine theta by cos theta కాబట్టి tan 0 0/1 కదా. సో 0 బై సంథింగ్ ఏది ఉన్నా కూడా ఆ వాల్యూ ఏమవుతుంది అని అంటే 0 అనేది అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి 1/2 అండ్ √3/2. సో డివిజన్లో 2 2 సేమ్ ఉన్నాయి కాబట్టి 2 2 క్యాన్సిలేషన్ చేశాను. మిగిలినవి ఏంటివి అంటే 1/√3 అనేది మిగిలింది కాబట్టి 1/√3. అండ్ అదేవిధంగా sine 45 value 1/√2 and cos 45 value కూడా వచ్చేసి 1/√2. సో √2 √2 డివిజన్లో ఉన్నాయి, డివైడెడ్ బైలో ఉన్నాయి కాబట్టి సేమ్ ఉన్నాయి కాబట్టి క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. అండ్ మిగిలినది 1/1 1/1 అని అంటే ఆన్సర్ ఎంత వస్తుంది, 1 వస్తుంది కాబట్టి 1 అనేది వచ్చింది. అండ్ అదేవిధంగా sine 60 value √3/2, cos 60 value 1/2 అని రాసుకోవడం జరిగింది. సో ఇక్కడ డివిజన్లో 2 2 క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. 2 2 అనేవి సేమ్గా ఉన్నాయి కాబట్టి సో √3/1 √3/1 ఆన్సర్ వచ్చేసి √3 అవుతుందన్నమాట. అండ్ సైన్ 90 వాల్యూ వచ్చేసి 1, కాస్ 90 వాల్యూ వచ్చేసి 0. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్ఫినిటీ ఎలా వచ్చింది అని అంటే 0 బై సంథింగ్ అనేది వస్తే ఎగ్జాంపుల్గా 0 బై సంథింగ్ ఉంటే అది వాల్యూ ఏమవుతుంది, 0 అవుతుంది. కానీ 1 బై సంథింగ్ ఉంటే ఆ వాల్యూ ఏమవుతుంది అని అంటే ఇన్ఫినిటీ అవుతుందన్నమాట. అర్థమైంది కదా. 0 బై సంథింగ్ వాల్యూ ఉంటే ఆ వాల్యూ అనేది 0 అవుతుంది. 1 by 0, 1 by something value ఉంటే అదేమవుతుంది, Infinity అవుతుందన్నమాట.
1 by 0. 1 by 0 ఉండాలి సంథింగ్ నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి సెక్ టీటా. మనకు ఇక్కడ main sine theta, tan theta, sec theta values కావాలి కాబట్టి tan టీటాకి రివర్స్లో కాట్ టీటా. ఇక్కడ చూడండి, tan theta 0, 30, 45, 60, 90లో tan టీటాకి రివర్స్గా infinity, √3, 1, 1/√3, 0 అనేవి వచ్చాయన్నమాట. Next sec theta value. Sec theta value find out చేయడానికి ఫార్ములా చూడండి, 1 by cos theta. Sec theta values మనకు రావాలి అంటే ఏం చేయాలి, 1 బై కాస్ టీటా చేస్తే మనకు సెక్ టీటా వాల్యూస్ వస్తాయన్నమాట. చూడండి, అదేవిధంగా sec theta is equal to 1 by cos theta ఇక్కడ చూడండి, ఇందులో కూడా 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees and 90 degrees తీసుకోవడం జరిగింది. సో 1 by cos 0, cos 0 వచ్చేసి ఎంత వాల్యూ అంటే 1, అండ్ కాస్ 30 వాల్యూ వచ్చేసి √3/2, అండ్ కాస్ 45 వాల్యూ వచ్చేసి 1/√2, కాస్ 60 వాల్యూ వచ్చేసి 1/2 అండ్ కాస్ 90 వాల్యూ వచ్చేసి 0. సెక్ టీటా వాల్యూస్ ఫార్ములా వచ్చేసి 1 by cos theta. So 1 by cos 0 value వచ్చేసి 1, 1 1 క్యాన్సలేషన్ చేసినా కూడా 1 వస్తుంది కాబట్టి 1 బై 1 చేసినా కూడా 1 వస్తుంది కాబట్టి సెక్ 0 వచ్చేసి 1 అనేది వస్తుంది. అండ్ అదేవిధంగా sec 30 value 1 by cos 30 value వచ్చేసి √3/2, అంటే డివిజన్ ఉంది కాబట్టి ఇక్కడ డివిజన్లో మళ్ళీ డివిజన్ ఉంది కాబట్టి ఈ వాల్యూ అనేది రివర్స్ అవుతుంది, 2 బై √3 అనేది అవుతుంది అనమాట. 2 అనేది పైనకి వస్తుంది, √3 అనేది డివిజన్లో ఉంటుంది, 2 బై √3. అండ్ అదేవిధంగా కాస్ 45 వాల్యూ వచ్చేసి 1 బై √2, ఈ డివిజన్లో డివిజన్ ఉంది కాబట్టి ఈ వాల్యూ అనేది రివర్స్లో ఉంటుంది, √2 బై 1 అవుతుంది. సో వాల్యూ వచ్చేసి √2 అనేది అవుతుంది. అండ్ అదేవిధంగా కాస్ 60 వాల్యూ వచ్చేసి 1 బై 2, ఈ వాల్యూ రివర్స్లో ఉంటుంది, డివిజన్లో డివిజన్ ఉంది కదా, సో ఈ వాల్యూ వచ్చేసి 2 బై 1 అవుతుంది కాబట్టి 2 బై 1 అన్నా కూడా 2 అన్నా కూడా ఒకటే అవుతుంది అనమాట. అండ్ అదేవిధంగా కాస్ 90 వాల్యూ వచ్చేసి 0, అంటే ఇక్కడ 1 బై 0, 1 బై 0 అంటే పైన 2 3 4 are 5 A number ఉన్నా కూడా 1 బై డివిజన్లో 0 ఉంటే ఆ వాల్యూ అనేది ఎప్పుడు కూడా ఇన్ఫినిటీ అనేది అవుతుందన్నమాట. సో ఇవి ఈ విధంగా మనం ఫార్ములా యూజ్ చేసి sine theta values, tan theta values, sec theta values అనేవి ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు cos theta values find out చేయాలి అని అంటే సైన్ టీటా వాల్యూస్ లాగానే 4 3 2 1 0 అనేది వేసుకొని ఇదే విధంగా యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ట్యాన్ టీటాకి కాట్ టీటా రివర్స్ కాబట్టి ట్యాన్ టీటాకి sine theta by cos theta, లేదు మీరు కాట్ టీటాకి కూడా వాల్యూస్ ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే cos theta by sine theta అనే వాల్యూస్ ఫార్ములా వేసుకొని వాల్యూస్ అనేవి ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సెక్ టీటాకి కొసెక్ టీటా రివర్స్లో ఉంటుంది, లేదు కొసెక్ టీటాకి కూడా ఫార్ములా యూజ్ చేసి వాల్యూస్ రావాలి అని అంటే మనము కొసెక్ టీటాకి 1 బై సైన్ టీటా అనే ఫార్ములా యూజ్ చేసి మనము ఈ వాల్యూస్ అనేవి ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక లెక్క చేశాను చూడండి. సైన్ 90 ప్లస్ కాస్ 0 అని అడగడం జరిగింది. సో సైన్ 90 వాల్యూ వచ్చేసి మనకు సైన్ 90 వాల్యూ వచ్చేసి 1 అండ్ ఇక్కడ 1. అదేవిధంగా కాస్ 0 వాల్యూ కాస్ 0 వాల్యూ వచ్చేసి 1 అనమాట. సో ఇక్కడ sine 90 value 1 plus cos 0 value వచ్చేసి 1. సో 1 ప్లస్ 1 వచ్చేసి ఆన్సర్ వచ్చేసి 2 అవుతుందన్నమాట. అండ్ అదేవిధంగా సైన్ 30 వాల్యూ, సైన్ 30 వాల్యూ వచ్చేసి 1/2. అదేవిధంగా కాస్ 60 వాల్యూ, కాస్ 60 వాల్యూ వచ్చేసి ఎంత ఉంది మనకి 1/2. సో 1/2 1/2, ఇక్కడ హాఫ్ హాఫ్ కాబట్టి 1 అనేది ఆన్సర్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా టెట్లో కానీ డిఎస్సిలో కానీ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి, సో ఇందులో 2 మెథడ్స్ ఉంటాయి, ట్రిగనామెట్రీ అండ్ త్రికోణమితి అనువర్తనాలు అనేసి. సో మీకు ఈ వాల్యూస్ అనేవి ఫస్ట్ మెథడ్ అనమాట. టెట్లో కంపల్సరీగా దీనికి సంబంధించి ఈ వాల్యూస్కి సంబంధించి 2 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఉండే sine values, cos values, tan values, cot, sec, cosec values అనేవి పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఆ తర్వాత మెథడ్ 2 అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఇంకో వీడియోలో చూద్దాం. So thank you.